షిరిడి సాయిబాబా స్వయంగా ధునిని వెలిగించారు. అయితే ఆయన కాలంలో ప్రతిరోజు తనే స్వయంగా అగ్ని ముందు భక్తుల కోసం తను వంట చేసేవారు. అయితే ఈ ధుని పవిత్రమైనదని భావించి దానిని ఎప్పుడు కూడా ఆర్పలేదు. అయితే భక్తులు కొబ్బరికాయ, గడ, కలప వంటి అన్నీ కూడా దునిలో సమర్పించుతారనమాట. అయితే ఈ దుని వెనుక ఉన్న అర్థం ఏమిటంటే మన కోరికలు, మన సమస్యలు అండ్ మన పాపాలు కూడా అన్నీ ఆ దునిలో కలిసి నాశనం అవుతాయని మన భక్తుల నమ్మకం అన్నమాట. అయితే కొబ్బరికాయ పగలగొట్టడం అంటే మన అహంకారం పగలగొట్టి పవిత్రతతో బాబాకి అర్పించడం అన్నమాట. ఇందువల్లే సాయిబాబా ఆలయంలో భక్తులు దుని వద్ద కొబ్బరికాయ వేస్తారు. దానివల్ల వాళ్ళ పాపాలు, కష్టాలు తొలగిపోతాయని, ఆశీర్వాదం లభిస్తుందని మన మన భక్తుల యొక్క అందరి యొక్క నమ్మకం అన్నమాట. అయితే ఇవాళ నేను కూడా సాయిబాబా మందిరంలో దునిలో కొబ్బరికాయను సమర్పించాను. అయితే షిరిడి సాయిబాబా తన జీవితం ఒక మహత్తరమైన రహస్యం. ఆయన జననం ఎక్కడ, ఏ ఇంట్లో అనేది ఎవరికి కూడా స్పష్టంగా తెలియదు. అయితే చిన్న వయసులోనే షిరిడి గ్రామానికి వచ్చి ద్వారకామయి అనే మసీదు దగ్గర స్థిరపడ్డాడు. బాబా జీవితం మొత్తము ప్రేమ, దయ, సమానత్వంతో నిండిపోయింది. ఆయనకు ఎవరైనా హిందువైనా, ముస్లిం అయినా, ధనికుడైనా, పేదవాడైనా అందరూ కూడా సమానమే. అయితే అందరినీ కూడా ఒకే విధంగా చూసేవారు అండ్ ఒకే మాట కూడా చెప్పేవారు అనమాట. ఆ మాట ఏమిటంటే సబ్కా మాలిక్ ఏకై, అంటే అందరూ కూడా దేవునికి ఒక్కరే అన్నమాట. ఆయన ఇచ్చిన ముఖ్యమైన బోధలు ఏమిటంటే శ్రద్ధ మరియు సబూరి. శ్రద్ధ మీన్స్ భక్తితో నమ్మకము అండ్ సబూరి మీన్స్ సహనం అండ్ ఓర్పు అనమాట. బాబా అనేక అద్భుతాలు చేసి ప్రజల కష్టాలు తొలగించారు. అండ్ ఎవరికైనా ఆకలి వేసినా ఆహారం పెట్టేవారు, అనారోగ్యం ఉన్నవారికి ఔషధం ఇచ్చేవారు మరియు దుఃఖంలో ఉన్నవారికి ధైర్యం చెప్పేవారు. అయితే బాబావారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తను మహాసమాధి పొందారు. కానీ ఆయన కరుణ, అనుగ్రహం ఈరోజు వరకు భక్తుల హృదయాల్లో జీవిస్తుంది. కోట్లాది మంది ఆయనకు విశ్వసిస్తూ షిరిడీకి వెళ్తారు. అయితే సాయిబాబా జీవితం మనకు ఒకే విషయం నేర్పుతుంది: ప్రేమతో జీవించాలి, నమ్మకంతో ఉండాలి, ఓర్పుతో ఎదుర్కోవాలి, అందరినీ సమానంగా చూడాలి. పేద ధనికుడు అని చెప్పేసి ఏ భేదం లేకుండా అందరినీ ఒకే విధంగా చూడాలి. అందరితో ప్రేమగా ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి. ఎవరిని కూడా చిన్న చూపు చూడకుండా మనకు తోచిన విధంగా వారికి సహాయము చేయాలి. ఇదే సాయిబాబా వారి ముఖ్య ఉద్దేశం. సబ్కా మాలిక్ ఏక్ హై. జై సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.